హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మన ఛానల్లో స్టార్ట్ చేసిన thirty డేస్ టైలరింగ్ క్లాసెస్ అనేటి ట్యూటోరియల్ అనేది స్టార్ట్ అయితే అయిపోయింది కదండి. ఈ రోజుకి సెవెంత్ డే అండి. సిక్స్త్ డే రోజు నిన్నటి రోజున ఫస్ట్ ఫైవ్ డేస్ మాత్రము బేసిక్ నాలెడ్జ్ అసలే టైలరింగ్ గురించి లేని వాళ్ళకి పూర్తి వివరంగానైతే ఉంటుంది. నిన్నటి నుంచే కటింగ్ అనేది స్టార్ట్ చేసినాం కాబట్టి ఈరోజు వీడియోలో ఏముంటుంది అనేది మీరు బిగినర్స్ అయినా ఎవరైనా కానీ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా వీడియో అనేది అర్థమవుతుందండి. బిగినర్స్ అయితే కనుక ఏ చిన్న పాయింట్ కూడా మీరు మిస్ కాకుండా చూస్తేనే మీరు క్లియర్గా ఏ వీడియో కూడా మీరు మిస్ చేసుకోకుండా చూడండి. అయితే ఈ వీడియోలో మాత్రము నిన్న చూపించిన కటింగ్తో పాటు మళ్ళీ ఇంకొకసారి కటింగు అంటే నా దగ్గర సారీ పెట్టుకోవటం అనేది లేదండి. నేను ఒక క్లాత్ పైన స్టిచ్చింగ్ ఏ రకంగా ఉంటుంది మళ్ళీ ఒకసారి కటింగ్ అనేది చూపించుకుంటూ కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీకు క్లియర్గా స్టిచ్చింగ్ అనేది పెడతానండి. ఇది టూ మీటర్స్ క్లాత్ అనుకోండి, ఓకేనా. రెండు మీటర్ల క్లాత్ తీసుకున్నా అనుకోండి. అంటే మీ దగ్గర ఒకవేళ చిన్న సైజు సారీ పెట్టుకుంటూ కుట్టాలనుకున్నాను అనుకోండి, చిన్న పిల్లల సైజు రెండు మీటర్లే ఉండాలనేది ఏం లేదు కదా. ఇంత ఒక బొమ్మకే కుట్టాలనుకోండి, సారీ పెట్టుకోటు మోడల్ నాకు కావాలి అని అనుకొని బొమ్మకే కుడుతున్నాం అనుకోండి, ఎంతో కొంత క్లాత్ అయితే తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత మీరు దేనికైతే సారీ పెట్టుకోటు కుట్టాలనుకుంటున్నారో ఆ సైజు నడుము లూజ్ అనేది తెలుసుకోండి, ఓకేనా. క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది తీసుకోండి. ఎడ్జెస్ అనేటివి కరెక్ట్గా స్ట్రైట్గా మనకి లెవెల్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి, ఓకేనా. ఇక్కడ కరెక్ట్గా లేదండి క్లాత్, నేను స్ట్రైట్గానైతే తీసేసుకుంటున్నా. ఇప్పుడు నేను వేసిన మడతలు నాలుగు మడతలు అయితే వేసిన చూడండి, మీకు చూ చూపిస్తా. ఇక్కడనేమో రెండు మడతలు వచ్చినాయి, ఇక్కడ కింద ఇంకా రెండు, నాలుగు మడతలు అయితే క్లాత్ ఫోల్డింగ్ అయితే చేసినానండి. నిన్నటి వీడియోలో చూపించినట్టుగానే సేమ్ యాజ్టీజ్గా మీకు ఎనిమిది మడతల మీదనే చూపిస్తాను. ఎందుకంటే నిన్న కటింగ్ అదే విధంగా చూపించిన కాబట్టి మీకు క్లియర్గా ఉండడం కొరకు అంతే, ఓకేనా. ఓకే, ఇలా క్లాత్ అనేది స్ట్రైట్గా తీసేసుకొని కింద ఎడ్జెస్ దగ్గర కూడా చూసుకోండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే క్లాత్ మనకి నడుం పట్టి కొరకు కూడా నిన్నటి వీడియోలో చూపించలేదు. కాకపోతే మాత్రం ఏంటంటే నార్మల్గా మీకు కటింగ్ ఇలా ఉంటుంది అనేది చెప్పడం గురించి స్టార్ట్ చేసి చూపించిన అంతే. కటింగ్ అనేది ఈ రకంగా చేసుకోవాలనేది, ఓకేనా. ఇలా నడుం పట్టికి కూడా కొంచెం జాయింట్స్ వేసుకుంటే మనకు నడుం పట్టికి కూడా సరిపోతుంది క్లాత్. లేదంటే ఇప్పుడు పైన ఎక్స్ట్రా క్లా తీసిన క్లాత్ కూడా ఇది అడ్జస్ట్ చేయొచ్చు. ఇప్పుడు యాజ్టీజ్గా నిన్న ఏ రోజు నిన్న చూపించిన వీడియోలో చూపించినట్టు యాజ్టీజ్గా మనకి ఎంతో కొంత మెజర్మెంట్ నడుము లూజ్ అనుకోండి, ఓకేనా. నిన్ననేమో మనకి ఫార్టీ సిక్స్ వచ్చింది అంతే కదా. అంటే మన దగ్గర ఉన్న సారీ పెట్టుకోట్ సైజుని బట్టి ఇక్కడ నడుము లూజు ఇరవై ఇంచులు అనుకోండి, ఓకేనా. ఇక్కడ ఎన్ని ఫోల్డింగ్స్ ఉన్నాయి? ఎయిట్ ఫోల్డింగ్స్ ఉన్నాయి. ఇటు ఫోరు, ఇది ఫోరు, ఎయిట్ ఫోల్డింగ్స్ పైన మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు ఇరవై ఇంచులు అనుకోండి, ఇరవై ఇంచులు అనుకోండి. ఇరవై ఇంచు అంటే మనం ట్వంటీ బై ఎయిట్ చేయాలి, ఓకేనా. ట్వంటీ బై ఎయిట్ చేస్తే మనకి ఇక్కడ ఎయిట్ దగ్గర నుంచి అంటే మనకి టూ పాయింట్ ఫైవ్ అట్లా వస్తుంది, ఓకేనా. టూ పాయింట్ ఫైవ్ దగ్గర మన నార్మల్గా మార్క్ చేసుకోండి, అంటే టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎయిట్ పీసెస్ ఉన్నాయి. ఎయిట్ పీసెస్ అంటే మనకి నేను చేసింది ట్వంటీ అంటే నడుము లూజు ఇరవై ఇంచుల దగ్గర నుంచి ఎయిట్ బై ఎయిట్ అంటే ఎయిట్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఎయిట్ అనేది వేసుకున్నా. కాకపోతే మాత్రం మనకి ఇక్కడ ఈ పీస్ కట్ చేస్తే మనకి ఇక్కడనే నడుము అనేది అడ్జస్ట్ అవుతుంది. అంటే టోటల్ రౌండ్లో మనకి ఇక్కడనే అడ్జస్ట్ అవుతుంది. అంటే మనకి ఇది కాకుండా మళ్ళీ ఇక్కడ కార్నర్ సరికి కార్నర్కి వచ్చేసరికి ఇక్కడ కూడా మనం టూ అండ్ హాఫ్ అయితే తీసుకుంటాం కదా, ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ అనేది తీసుకుంటాం కదా. టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు దీనికి ఉన్న దీనికి ఇలా క్రాస్ అయితే లైన్ తీసేసుకుంటాం కదా, నిన్న మీకు వీడియోలో చూపించినట్టు ఇలా క్రాస్ తీసేసుకుంటాం కదా. ఇక్కడ ఇక్కడ తీసిన కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ కార్నర్ దగ్గరికి మనకు టూ అండ్ హాఫ్ అనేది క్రాస్ కట్ చేసుకుంటాం. అంటే మనకి ఇక్కడ కట్ చేసిన పీస్ ఎయిట్ పీసెస్ మాత్రమే నడుము లూజ్కి మొత్తం అంటే ట్వంటీ ఇంచెస్ దగ్గరనే ఈ ఒక్క పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఇంకో పీస్లో ఏం చేస్తాం, ఇంకా మనకి రెండు ఐదు పీసులు వస్తాయి. ఇటు ఐదు పీసులు, ఇటేమో మూడు పీసులు వస్తాయి, ఎందుకంటే అంత క్లోజ్ ఉంది కాబట్టి. ఇటు మాత్రము ఒక పార్ట్ దగ్గర రెండు ఓపెన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఫైవ్ పీసెస్ వస్తాయి. అంటే ఇంకో ఫైవ్ పీసెస్ అనేది ఇంకోసారి పెట్టుకోట అవుతుంది, కానీ మనకి ఇక్కడ గేరా అనేది తగ్గుతుంది. చూడండి ఇక్కడనేమో టూ అండ్ హాఫ్ తీసుకుంటే ఇక్కడ కొంచెమే ఎక్కువనే కొంచెమే ఉంటుంది చూడండి, పావుదక్కువ మూడు ఇంచులు వచ్చింది. అంటే మనకి గేరా ఎక్కువ ఉండాలి. దీంట్లో సగం చేయండి, మళ్ళీ టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా ఇంద ఇంతకుముందు టూ పాయింట్ ఫైవ్ అయితే తీసుకున్నాం కదా, టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా, దీంట్లో సగం తీసుకోండి, ఓకేనా. టూ పాయింట్ ఫైవ్లో సగం అంటే మనకి ఇక్కడ ఎంత వచ్చింది, ఒకటి పావు వచ్చింది. ఒకటి పావుకి మనము హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అంటే మనకి ఎంత లేదన్నా వన్ ఇంచ్ మాత్రం ఖర్చుకు పెట్టుకోవాలి. అంటే మనకి ఇక్కడ జాయింట్స్ కోసం అయితే పెడతాం కదా, టూ ఇంచెస్. ఓకేనా? ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకోవాలి. మళ్ళీ యాజ్ టీజ్గా టూ ఇంచ్ అంటే రెండు పావు ఇంచులు వస్తుంది, అంతే కదా. మనం తీసుకున్న దానికి ఇక్కడ ఇప్పుడు తీసుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా క్రాస్గా తీసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తా చూడండి. ఏమన్నా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మన నడుము లూజుకి కరెక్ట్గా రాలేదు, ఎక్కువ వచ్చినాయి పీసెస్ అంటే నిన్న మీకు వీడియోలో చెప్పినట్టు తీసి పక్కకు పెట్టుకోవచ్చండి. ఒకవేళ ఇంకేమన్నా కొంచెం మనము ఏమంటారు, ఇది ఒక టాన్ అనుకోండి, టాన్ల నుంచి మనం స్టిచ్చింగ్ చేస్తున్నాము అని అన్నప్పుడు మాత్రం ఇట్లాంటి ఒక రెండు మూడు పే సారీ పెట్టుకోట్స్ అనేటి క్లియర్గా స్టిచ్చింగ్ అయినా చేసుకోవచ్చు. అంటే మనకు మిగిలిన పీసెస్ తోటి మనకు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎయిట్ పీస్ అంటే మనం ఎయిట్ ఫోల్డింగ్స్ పైన వేసినాను. మనకు ట్వంటీ ఇంచెస్ దగ్గర మనకి ఎక్కడైతే కరెక్ట్గా సరిపోతుందో అక్కడ వరకు మీరు స్టాప్ చేయొచ్చు. ఓకేనా? ఇవి అంటే ఇవి ఎలా జాయిన్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా చూడండి. ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకుంటూ ఇలా పెట్టుకుంటూ ఓన్లీ నడుము లూజు ఎలా అడ్జస్ట్ అవుతుంది, ఎలా క్లియర్గా మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, మనం ఫినిషింగ్ అనేది ఎక్కువలు తక్కువలు రాకుండా ఫినిషింగ్ అనేది ఎలా ఇవ్వాలి అనేది క్లియర్గా తెలుసుకోవాలండి. అంతే, దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఇలా మనకి ఎంత రావాలి నడుము లూజు, మనం ఏదో సమ్ అనుకున్నాం కదా ట్వంటీ ఇంచెస్ అని, ఆ ట్వంటీ ఇంచెస్ వస్తుందా లేదా అన్ని పీసెస్ జాయింట్ చేస్తే మనకు ఓన్లీ నడుము లూజు ట్వంటీ ఇంచెస్ రావాలి. ఆ రకంగా వచ్చేంత వరకు మనము పీసెస్ అనేటివి జాయింట్ చేసుకుంటూనే ఉండాలి. ఓకేనా? ఇలా ఏం లేదండి, సారీ పెట్టుకోవట్టు. మీరు బిగినర్స్ అయితే కనుక ఫస్ట్ రబ్ చేయడం నేర్చుకోండి. మీకు వీడియోలో ఎలా చూపిస్తున్నా చూసిండ్రు కదా. స్టార్టింగ్ రఫ్ కంపల్సరీ, ఎండింగ్ కూడా కంపల్సరీ అండి. ఎందుకంటే మనకి ఇక్కడ చివర్లు కూడా ఫోల్డింగ్ చేస్తాము, కాకపోతే మాత్రము ఫస్ట్ స్టార్టింగ్ కూడా మనకు నడుము పట్టు అయితే వస్తుంది. ఖచ్చితంగా రఫ్ అనేది నే మనం స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడే మనం పర్ఫెక్ట్గా ఇలా ఇయ్యడం నేర్చుకుంటే మనకు అదే అలవాటు అయితే ఉంటుంది కదండి. ఇలా.
ఏది కానీ ముందు నేర్చుకునే విధానాన్ని ఉంటుందండి. ఫస్ట్ స్టార్టింగ్ మీరు కరెక్ట్గా నేర్చుకుంటే మీ చేతి వాటం కూడా అదే విధంగా ఎంత ఫాస్ట్గా ఎంత ఆగంలో కుట్టినా కానీ తొందరపడకుండా పని అయితే ఫినిషింగ్ నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకెన్ని పీసెస్ ఉన్నాయి చూడండి, ఇంకా నాలుగు పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ జాయింట్ చేసి చూద్దాము. నడుము లూజ్ ఏమన్నా ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా అనేది కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనము ఇవి రెండు ఓపెన్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ జాయింట్ చేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. సేమ్ దీనికి కూడా ఇది ఓపెన్ ఉంటే ఓపెన్ లేదు. ఓకేనా? ఈజీ అండ్ మనకి తొందరగా కావాలి, చూడ్డానికి నీట్గా కనిపించాలి, మనకు సులభంగా అర్థమయ్యే విధంగా ఉండాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిదీ మీకు సులభంగా ఈజీగా నీట్గా ఉండే విధంగా మీకు అయితే వీడియోస్ అన్నీ అలానే ఉంటాయండి. ఒక్కసారి చెక్ చేసుకుందాం నడుము లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అనేది. చూడండి, నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మనం జాయింట్ చేస్తే ఎంత వస్తుందో చూద్దాం. కొంచెం మన ఖర్చులు కూడా కావాలి కదా మళ్ళీ. ఇలా మళ్ళీ ఒకసారి నడుము లూజ్ అనేది చెక్ చేసుకోండి. అంటే మనకి సైడ్ స్టిచెస్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత నడుము పట్టి పెట్టిన తర్వాత మనకు కరెక్ట్గా ట్వంటీ ఇంచెస్ అనేటివి రావాలి. ఇక్కడ ట్వంటీ ఇంచెస్ వచ్చిందండి. అంటే నేను కొంచెం ఖర్చు ఎక్కువ పట్టినట్టున్నా, జస్ట్ ఒక హాఫ్ ఇంచు అటు ఇటు అయితే ఏం నో ప్రాబ్లం అండి. ఇక్కడ మనకి ఈ చివర్లు అంటే మనం ఇక్కడ జాయిన్ చేసినాం కదా, ఈ ఎడ్జెస్ కొంచెం దూరంగా ఇలా చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ పట్టీ అనేది వస్తుంది, నడుము దగ్గర కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒకవేళ నడుము లూజ్ ఏమన్నా తక్కువైనా కానీ ఇక్కడ పెట్టికోటు వేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఇబ్బంది లేకుండా ఉండడం కొరకు ఈ స్టిచ్చింగ్ అనేది కంపల్సరీ సైడ్ అనేది కొంచెం కింది వరకు ఇంత ఒక నాలుగు ఇంచులు మూడు ఇంచుల వరకు అనేది కిందికి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ చేసి. ఎందుకంటే ఇవి పోగులు అనేటివి లేవకుండా. ఓకేనా? దీనికి మనము నడుము పట్టి అనేది అటాచ్ చేయాలి. ఓకేనా?
ఓకే, ఇప్పుడు మనకి ఇదైతే మనం అంతా జాయింట్ టోటల్గా జాయింట్ చేసుకున్నాం కదండి. ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది ఇలా తీసేసుకోండి. కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా, సరిపోతుందా లేదా అనేది. మినిమం సారీ పెట్టుకోటికైతే పట్టి మాత్రం నడుము పట్టి అనేది రెండు ఇంచులు సరిపోతుందండి. ఇక్కడ దీనికి అంటే నేను కొంచెమే తీసుకుంటున్నానండి, అంటే ఇంచున్నర ఇంచు పావు వచ్చేటట్టు అయితే సరిపోతుంది. ఎందుకంటే నేను చిన్న సైజు మీకు మోడల్ కోసం చూపిస్తున్నా కాబట్టి ఎంతో కొంత మెజర్మెంట్ అనేది తీసేసుకొని నార్మల్గా చిన్నగా వచ్చేటట్టు అయితే మీకు చూపిస్తున్నా. మీరైతే కరెక్ట్గా తీసుకుంటే రెండు ఇంచులు వచ్చేటట్టు ఉంటే బాగుంటుందండి సారీ పెట్టుకోటికి. ఇలా ఇప్పుడు నా దగ్గర ఓపెన్ ఉంది కాబట్టి క్లాత్ అనేది జాయింట్ చేస్తున్నా. ఈ క్లాత్ జాయింటింగ్ చేసేసి దీనికి అటాచ్ చేయడమే. ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు మనం ఇట్లా స్టార్ట్ చేస్తాం కదండి, అంటే మనం ఇక్కడ ఈ ఫోల్డింగ్ అనేది కంపల్సరీగా లోపలికి, ఎందుకంటే మనకి ఖర్చు పోగులు అనేటివి బయటకు రాకుండా ఉండడం కొరకు ఇలా కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదేమో సీదా పెట్టుకోండి, ఇదేమో ఉల్టా పెట్టుకోండి. ఓకేనా? ఇది ఉల్టా, మనం నడుము పట్టి కొరకు తయారు చేసుకున్న క్లాత్ సీదా పెట్టుకోండి. సీదా పెట్టుకొని ఇలా ఈ కుట్లు అనేది ఒకే లెవెల్గా అంటే ఒకే సైడ్ వెళ్ళేటట్టు చూసుకుంటే మనకు నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు అటు సైడ్ వెళ్ళేటట్టు డబుల్ డబుల్ స్టిచ్ వేయండి మీరు, నేను సింగిల్గానే వేసి చూపిస్తున్నానండి. ఇలా కరెక్ట్గానైతే వచ్చింది మనకి. కొంచెం ఇక్కడ మనకి ఫోల్డింగ్ కోసం అవసరం కాబట్టి నేను ఇక్కడ కొంచెం దగ్గరికి పడుతున్నా, ఎందుకనంటే ఇది నేను నార్మల్గా చూపిస్తున్నానండి. ఇక్కడ జస్ట్ కొంచెం ఇది కొంచెం ఎక్స్ట్రా పడితే ఇక్కడ మనకి నడుము లూజ్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయితే, లేదంటే జాయింట్ వేసుకోండి. నేను జాయింట్ వేసే చూపిస్తాను మీకు. ఓకేనా? ఇది కరెక్ట్గా సరిపోతుండేనేమో. ఇలా మనకు కొంచెమే తక్కువ పడ్డది కాబట్టి ఆ కొంచెంని కవర్ చేయడానికి నేను ఇక్కడ చిన్న జాయింట్ అనేది వేసినానండి. ఇలా ఎక్కడైతే స్టాప్ చేసినామో అక్కడనే మళ్ళీ స్టార్ట్ చేసేసి ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇక్కడ ఏదైతే ఎంతైతే ఎక్స్ట్రా పెట్టుకున్నామో అంత క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఎక్స్ట్రా మనం ఫోల్డ్ చేసిన క్లాత్ దగ్గర చిన్నగా ఒక స్టిచ్ వేయండి. ఎందుకంటే మనకి వీలైతే కరెక్ట్గా మెజర్ తీసుకొని ముందే ఆ చివర ఈ చివర కుట్టు పెట్టుకుంటే కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే మీరు బిగినర్స్ కనుక ఒకవేళ ఇప్పుడు నాకు కొంచెం తక్కువైనట్టు మీకు కూడా ఏమన్నా ఇంకేమన్నా తక్కువైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కొరకు ఇలా తర్వాత ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏదైతే క్లాత్ ఉందో మీరు బిగినర్స్ అయితే కనుక ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఒక స్టిచ్ వేసుకోండి. ఎందుకంటే మీకు ముడతలు రాకుండా, అంటే మనకు నడుం పట్టి అనేది ఎక్కడ కూడా ఇట్లా ఎక్కువలు తక్కువలు రాకుండా వడితిరగకుండా ఉండడం కొరకు ఇలా ఒక హాఫ్ ఇంచ్ తోటి ఒక కుట్టు వేసుకోండి. నేనైతే డైరెక్ట్ వేయగలుగుతా, మీరు బిగినర్స్ కనుక ఈజీగా ఉండడం కొరకు ఒక చిన్న టిప్పు. ఓకేనా? ఇలా స్టార్ట్ చేయండి. చివరి దగ్గర కంపల్సరీ రఫ్ గుంజాలి. ఇలా పట్టి అనేది మనకి ఎక్కడ కూడా ముడత రాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఏమన్నా ఎక్కువ తక్కువ వచ్చినట్టు అనిపిస్తే కొంచెం చిన్నగా జస్ట్ మనకు బ్యాక్ సైడ్ అంటే ఉల్టా సైడ్ చిన్న అట్లా ఫ్రిల్ ఇచ్చినాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ట్రై చేయండి, మీరు నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయగలుగుతారండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి టిప్స్ తోటి మంచి మంచి వీడియోస్ తోటి నేను అన్నీ మీకు వీడియోస్ షేర్ చేస్తూనే ఉంటానండి. ఇలా ఇంతకుముందు మనం స్టిచ్ వేసుకున్నాం కదా ఇక్కడ నడుం దగ్గర, అక్కడి నుంచి మళ్ళీ రబ్ చేసుకుంటూ ఒక వన్ ఇంచ్ విడ్త్ తోటి, ఓకేనా? వన్ ఇంచ్ విడ్త్ ఎందుకనంటే మన సైడ్ స్టిచ్చెస్ మొత్తం ఇక్కడి నుంచే ఎక్కువ సారీ పెట్టుకోవటం అనేది ఆగుతుంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ విడ్త్తో డబుల్ స్టిచ్ అనేది కంపల్సరీగా వేయాలి ఇక్కడ. ఓకేనా? ఇలా ఓకేనా? ఈ చివర కొంచెం జస్ట్ ఇలా కటింగ్ చేసేస్తే మనకి మళ్ళీ కింద ఫోల్డింగ్ చేసేటప్పుడు ఇలా ఖర్చులు అనేవి చిన్న చిన్నగా పోగులు అవి ఇవి ఏమన్నా ఉంటే మంచిగా నీట్గా కటింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ మళ్ళీ చివర్లో ఫోల్డింగ్ అనేది కంపల్సరీగా నీట్గా చేసేసుకోవాలి. ఒకవేళ ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్తో కూడా చేసుకోవచ్చండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ కింద ఓవర్లాక్ కూడా అవసరం లేదండి. కాకపోతే కొంతమంది అడుగుతారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటారు. ఇక్కడ ఏ కుట్టు ఎక్కడ వరకు అయితే కుట్టు ఉందో అక్కడ కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని ఇలా పట్టుకోండి. ఏదైతే మనకి ఎక్స్ట్రా వస్తుందో అక్కడ చిన్న ఫ్రిల్ ఇవ్వండి. ఇంతకుముందు నడుం పట్టి దగ్గర చిన్న టిప్ చెప్పినా కదా, సేమ్ యథావిధిగా అలానే సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ.
ఇలా. ఇలా. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నారనుకోండి, వీలైతే మీ దగ్గర క్లాత్ ఎక్స్ట్రా ఉంటే మనకి నడుం బట్టి నడుం దగ్గర కట్టుకోవడానికి థ్రెడ్ కూడా మీరు స్టిచ్చింగ్ చేసి ఇస్తే ఇంకా చాలా మంచిదండి ఇది. ఓకేనా? ఇదండి సారీ పెట్టుకోటు. కటింగ్ ఎలా ఉంది, స్టిచ్చింగ్ ఎలా వచ్చింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్, చిన్న చిన్న డౌట్స్ ఉంటే కనుక కంపల్సరిగా మీరు షేర్ చేయండి. ఇది చిన్నపిల్లలకి ఎవరికన్నా స్కర్ట్ లాగా వేస్తే వేసుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. సారీ పెట్టికోట్ కటింగ్ అండి. కటింగ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో ఫుల్ వీడియోలో అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన థర్టీ డేస్ క్లాసెస్ అనేటివి మీకు ఎలా అనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈజీగా ఉంటున్నాయా, ఏమన్నా అర్థం కావ అవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేసి దాన్ని బట్టి మళ్ళీ మీకు వీడియో షేర్ చేస్తాను. అంటే నిన్న చెప్పిన కటింగ్ మీకు అర్థమైందో లేదో అని చెప్పేసి మళ్ళీ ఈరోజు కటింగ్ చూపించు కటింగ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ అనేది మీకు కరెక్ట్గా వచ్చే విధంగా చూడండి ఎంత బాగుందో. అంటే నేను కటింగ్ చేసి నేను స్టిచ్చింగ్ చేస్తే బాగుంది అని నాకు అనిపించడం కాదండి, మీరు కూడా కామెంట్ చేసిన దాన్ని బట్టి నాకు కొంచెం ఇంకా ముందుకు వెళ్ళాలి అని అని అనిపించే విధంగా ఉంటే బాగుంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you for watching. ఈ వీడియో ఇంకెవరికైనా యూజ్ అవుతుంది అని అంటే షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.